Yogi Adityanath ఈయనే భవిష్యత్తులో భారత ప్రధాని అయ్యే అవకాశాలు పుష్కలంగా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే నరేంద్ర మోదీ వారసుడిగా ఈయన్ను భారత ప్రధాని చేసే అవకాశాలున్నట్లు మనకు కొన్ని వార్తల ద్వారా తెలుస్తోంది. ఎందుకు అంటే ఇప్పుడు భారత ప్రధాని అవ్వడానికి కొన్ని స్కిల్స్ కావాలి. అదేంటంటే ఇంగ్లీష్లో బాగా ప్రావీణ్యత కావాలి. ప్రొఫిషియన్సీ ఇన్ ఇంగ్లీష్ అనేది ఎసెన్షియల్. నెంబర్ టూ, విదేశాంగ విధానంపై పట్టు, ఇలాంటి ఆర్థిక విధానాలపై పట్టు. తర్వాత బాడీ లాంగ్వేజ్, వ్యక్తిత్వం, మాట్లాడే రీతి, ఒక ప్రధానిగా వ్యవహరించే శైలి వేరుగా ఉంటుంది. ఇప్పుడు Yogi adhityanath గారు వీటిలో ట్రైనింగ్ తీసుకుంటున్నారని తెలుస్తోంది. అంటే ఆర్ఎస్ఎస్ ఒప్పుకొని ప్రధాని మోదీ ఒప్పుకోకుండా ఈయన ప్రధాని అవ్వడానికి కావాల్సిన స్కిల్స్ సంపాదిస్తున్నాడంటే నమ్మలేం కదా. అంటే ప్రధానిగా ఈయన్ను ప్రకటించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని మనకి అవగతం అవుతుంది ఈ వార్తల రీత్యా. ఎందుకు యోగి ఆదిత్యనాథ్ని సెలెక్ట్ చేయబోతున్నారనే ఈ విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నరేంద్ర మోదీ గారికి ఎందుకు ఈయన వారసుడంటే అక్కడ ఆర్ఎస్ఎస్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది అనేది మనకు తెలుసు. దాని తర్వాత మోదీ కూడా ఒప్పుకోవాలి. ఇప్పుడు Yogi adhityanath ఎందుకు అంటే ఒక్కసారి Yogi adhityanath క్వాలిఫికేషన్స్ అటు అమిత్ షాతోనూ, తర్వాత పొటెన్షియల్ ప్రైమ్ మినిస్టర్ ఆయన అమిత్ షాతో, గడ్కరీతో, రాజ్నాథ్ సింగ్ వీళ్లతో పోల్చాలి. Yogi adhityanath వారి వయసు కేవలం యాభై మూడు సంవత్సరాలే. తర్వాత ఈయన యాభై మూడు సంవత్సరాలు కాబట్టి వచ్చే రెండు దశాబ్దాలంటే డెబ్బై ఐదు సంవత్సరాల వరకు పరిపాలించవచ్చు. ఇంకా ఎంతకాలం పనిచేయచ్చు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు మించి పనిచేయచ్చు. కాబట్టి భారతదేశ లక్ష్యం ఇప్పుడు నరేంద్ర మోదీ గారు పెట్టినట్టు ఏంటంటే అమృతకాల లక్ష్యం. అదేంటి ఏంటి రెండు వేల నలభై ఏడు నాటికి ఇండియాని అమృతకాలం అంటే సూపర్ పవర్గా తయారు చేయడం. అది లాంగ్ టర్మ్ ప్లాన్ పెట్టుకుంది. బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్లాన్ కూడా ఇదే. దీనికి తగ్గ నాయకుడు అప్పటి వరకే నాయకత్వం వహించగల నాయకుడు Yogi adhityanath అవుతారు. ఇది ఇప్పుడు పోటీ పడే ఏ నాయకుడికి కూడా లేదు. ఒక డజన్ మెంబర్స్ పోటీ పడుతుంటే అది ఎవరు, అమిత్ షా కానీ ఫడ్నవీస్ వీళ్ళ ఎవ్వరికీ కూడా ఇంత హెవీ క్వాలిఫికేషన్స్ ఈ విషయంలో లేదు. యోగి చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇంకా ఇరవై సంవత్సరాలు పనిచేయొచ్చు. తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా ఈయన ఐదు సార్లు పనిచేశారు. ఇరవై నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వయసులో వచ్చి రెండు వేల పదిహేడు వరకే ఐదు సార్లు ఎంపీ, పార్లమెంటరీ యొక్క అనుభవం ఆయనకి ఉంది. తర్వాత రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు ఎనిమిది సంవత్సరాలకి పైబడి యూపీ సీఎంగా పనిచేస్తున్నారు ఈయన. గోవింద్ వల్లభ పంత్ అనే దీర్ఘకాలం పనిచేసిన యూపీ సీఎంకి కూడా ఈయన దాటడం జరిగింది. యూపీని పరిపాలించడం అంటే దేశాన్ని, భారతదేశాన్ని పరిపాలించినట్టే.
అద్భుత అనుభవం, రెండుసార్లు బీజేపీని అక్కడ గెలిపించడం కూడా జరిగింది. కాబట్టి ఈయనకి అపారమైన రాజకీయ అనుభవం ఉంది. కాబట్టి ఈయనను పెట్టే అవకాశం ఉంది. తర్వాత లోతుగా ఈ విషయాన్ని చూసి ఎందుకు ఆర్ఎస్ఎస్ ఒప్పుకుంటుంది, నరేంద్ర మోదీ గారు ఎందుకు ఒప్పుకుంటారు, ఏది అమిత్ షాని కాదు అని అనేది ఒక ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ చూస్తే ఇప్పుడు ఈయన ట్రైనింగ్ తీసుకుంటున్నారు. కొన్ని విషయాల్లో స్కిల్స్లో ఎందుకు అమిత్ షాని మించిన క్వాలిఫికేషన్ ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఈయనలో చూస్తుంది, మోదీ ఇందులో చూస్తున్నారు అంటే ఒకటే ఒక్క విషయం అండి. ఏంటంటే ఈయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంటే అప్పుడు ఒక హిందూ మహాసభ నుంచి పుట్టి తర్వాత జనతా పార్టీతో కలిసి అప్పుడు ప్రయత్నం చేయడం, జనసంఘం ముందు తర్వాత జనతా పార్టీతో మూడు సంవత్సరాలు డెబ్బై ఏడు నుంచి ఎనభై వరకు, తర్వాత ఎనభై నాలుగులో మొట్టమొదటి ఎలక్షన్ ఇది పార్టిసిపేట్ చేసి రెండు లోక్సభ సీట్లు కొట్టుకుంది. ఆ లోక్సభ నుంచి అప్పుడున్న వాజ్పేయి, ఎల్కే అద్వానీ ద్వయం మొదటి తరం బీజేపీ నాయకులు అనాలన్నమాట. రెండు వేల నాలుగు వరకు వాజ్పేయితో ఎండ్ అయింది. ఈ వాజ్పేయి, ఎల్కే అద్వానీ ద్వయం ఒక అద్భుతం క్రియేట్ చేశారు. అంటే అప్పుడు భవ్యరామ మందిరం బీజేపీ లక్ష్యాలకి పునాది వేశారు వాళ్ళు. ప్రస్తుత బీజేపీ పతాక స్థాయిలో ఉండడానికి పునాది ఎల్కే అద్వానీ, వాజ్పేయిలు వేశారు. ఆ ద్వయం మొదటి తరం నాయకులు. వాళ్ళ త్యాగం తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన మోదీ ఒక అద్భుత పతాక స్థాయికి తీసుకెళ్లి బీజేపీ మూడు లక్ష్యాలైన భవ్యరామ మందిరం, ఆర్టికల్ త్రీ సెవెంటీ, అదేవిధంగా యూసీసీ అంటే ఉమ్మడి పౌరసత్వం రెండూ కంప్లీట్ చేసేశారు. కానీ యూనిఫామ్ సివిల్ కోడ్ చేయటానికి చాలా అగ్రెసివ్ హిందుత్వ పాలిటిక్స్ కావాలి, చాలా అగ్రెసివ్ పాలిటిక్స్ కావాలి. నాలుగు వందల సీట్లు పార్లమెంట్లో ఉండాల్సిన అవసరం అక్కడ ఉంది. ఇప్పుడు మోడరేట్గా అంటే మితవాదిగా వాజ్పేయికి పేరుంది. మోదీకి ఇటు మితవాది, అతివాది, ఎక్స్ట్రీమిస్ట్ అనే విధంగా మోడరేట్గా కూడా రెండూ ఆయన చేశారు. ఇప్పుడు వచ్చే ప్రధాని మిత అతివాదిగా ఉండాలి, చాలా అగ్రెసివ్ పాలిటిక్స్ చేయాలి. అగ్రెసివ్ హిందుత్వ పాలిటిక్స్ చేస్తేనే బీజేపీ లక్ష్యాలు చేరుకుంటుందన్నమాట. దీనికి తగ్గ నాయకుడు ఎవరంటే యోగి ఆదిత్యనాథే. యూపీలో మనం చూస్తున్నాం ఆయన క్లౌ సారరింగ్ అని కన్వర్షన్కి ఒప్పుకోకపోవడం, ఆయన చేసే క్రిటిసిజం కూడా ఉండదు, బుల్డోజరింగ్, ఇవన్నీ అగ్రెసివ్ పాలిటిక్స్ ఉంటాయన్నమాట. కానీ మోదీ ఇప్పుడు అమిత్ షాని చూస్తే అమిత్ షా ముఖాన్ని పెట్టారు అనుకోండి, యోగి ఆదిత్యనాథ్ బదులు మోదీ ఎవరు, మోదీ ఎలాగుంటారో దానికి మిర్రర్ ఇమేజ్ లాగా అక్కడ అమిత్ షా ఉంటారన్నమాట. కాబట్టి ఈయనకి ఎక్స్ట్రా క్వాలిఫైయింగ్గా చూడబోతున్నారనుకోండి మారిన పరిస్థితుల్లో. సో ఈ విషయం ఇదిలా ఉంటే ఇప్పటికీ అమిత్ షా అనేది చాలా బిగ్గెస్ట్ కంటెండర్ అనమాట. యోగి ఆదిత్యనాథ్కి ఎవరైనా పోటీ ఇవ్వగలరంటే అమిత్ షా, ఆయన తిరుగులేని క్యాండిడేట్ అన్నమాట. కానీ ఆర్ఎస్ఎస్ యోగి ఆదిత్యనాథ్ వైపు మొగ్గు చూపుతుందని మనకి తెలుస్తోంది. కానీ మోదీ అమిత్ షాకి మొగ్గు చూపుతారని తెలుస్తోంది. కానీ చివరికి గెలిచేది ఎవరో మనకు తెలుసు. ఎవరు ఆర్ఎస్ఎస్ గెలుస్తుంది? మోదీ ఎంతటి దిట్ట అయినా, ఎంతటి ప్రజాదరణ ఉన్న ఆర్ఎస్ఎస్ మాట జవదాటరు. ఆర్ఎస్ఎస్ ఇంకా ఈయనే ఫైనల్ యోగి ఆదిత్య అంటే మోదీ అసలు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడరు.
ఆయన అంత నిశ్శబ్దంగా ఆర్ఎస్ఎస్ ప్రిన్సిపల్స్కి కట్టుబడి ఉంటారు. ఆయన మాతృ సంస్థను వీడడు కాబట్టి ఎంత ఎదిగినా ఒదిగి ఉండే రకం కాబట్టి యోగి ఆదిత్యనాథ్ ముఖం ఉంటుంది. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్కి వస్తే ప్రైమ్ మినిస్టర్ అయితే వచ్చేది ఏంటి భారతదేశానికి ఏంటంటే, వచ్చే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఈయన దేశానికి నాయకత్వం వహించి భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి అమృతకాల లక్ష్యాలకి అనుకూలంగా సూపర్ పవర్స్ చేయొచ్చు. అది బీజేపీ ధ్యేయం. సో అది ఒకటి ఉంటుంది. సుస్థిరత ఒకటి ఉంటుంది. నాయకుడు మధ్యలో ఎవరు రెండు దశాబ్దాల పాటు ఆయనే ఉంటారు. నెంబర్ టూ, ఆయన వస్తే యంగెస్ట్ అన్నమాట. యాభై మూడు సంవత్సరాలంటే యంగెస్ట్ అనే అర్థం. ఆయన వస్తే బీజేపీలో నూతన ఉత్సాహం వస్తుంది. అదే అమిత్ షా వచ్చారనుకోండి, మోదీ వచ్చినట్టే ఉంటుంది. కాబట్టి ఈయన వస్తే యంగ్ బ్లడ్ వచ్చేసింది కాబట్టి చాలా నూతన ఉత్తేజంతో పనిచేస్తుంది. రెండు, monk in prime minister seat అనేది ఒకటి వస్తుంది. మాంక్ అంటే ఏంటి, ఒక యోగి అంటే ఏంటి, ఆయనకి ఫ్యామిలీ ఉండదు, మొత్తం కంప్లీట్ కంప్లీట్ డెడికేషనే. ఆయన యూపీని డెవలప్ చేసే పనితీరు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇంత హైలీ డెడికేటెడ్ ఒక మాంక్ ప్రైమ్ మినిస్టర్ అవ్వడం మనం ఎప్పుడూ చూడలేదు భారతదేశ చరిత్రలో. అది బీజేపీ ఒక నూతన అధ్యాయంగా చెప్తోంది, ఆర్ఎస్ఎస్ ఒక నూతన అధ్యాయంగా చెప్తోందన్నమాట. అంటే హైలీ డెడికేటెడ్, ఇంకా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వివేకానంద లాగా తెచ్చి ఇలా ఫ్యామిలీ లెస్ పీపుల్ యోగినే పెట్టేయడం అంటే ఇంకా పూర్తి నిస్వార్థ స్పెషల్ సర్వీస్ చేస్తాడనమాట. సో దీనివల్ల ఆరోపణలు రావు, ఎటువంటి కరప్షన్ జరగదు. ఇప్పుడు మోదీకి లాగా సో ఆ విషయంలో బీజేపీ అత్యున్నతంగా వెళ్ళిపోయి ఇటు కాంగ్రెస్ రాహుల్ గాంధీని చాలా ఈజీగా ఎదుర్కొనే అవకాశాలు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. మిగిలిన ఆపోజిషన్ కూడా ఎంతటి నాయకుడు వచ్చినా ఇంకా యోగి ఆదిత్యనాథ్ని సెల్ఫ్లెస్లో అధిగమించే నాయకుడు రాకపోవచ్చు. ఈ విషయంలో దేశానికి పూర్తిగా ఈయన వెళ్తాడు. తర్వాత అగ్రెసివ్ పాలిటిక్స్ ఉంటాయి కాబట్టి ఆయన అనుకున్న బీజేపీ ఐడియాలజీ అని హిందుత్వాన్ని ఈయన ఫుల్ఫిల్ చేస్తాడు. వేరే వారితో కంపేర్ చేసేది అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు యూపీ పరిపాలనలో కూడా మనకు కనబడుతూ ఉంటుంది. ఇంకా నష్టాలు ఏముంటాయి అంటే పూర్తి హిందుత్వం కాబట్టి కొంచెం మైనారిటీస్ దూరం అయ్యే అవకాశం ఉంది కాబట్టి హిందువులు ఎక్కువ ఓట్లు కంప్లీట్గా అది పొందాలి. తర్వాత సౌత్లో కొంచెం ఎక్స్పాన్షన్ అడ్డం వస్తుంది. అమిత్ షా ఉంటే అది తిరుగుండదు, కానీ దాన్ని వేరే విధంగా వాళ్ళు పాలిటిక్స్ చేయాల్సి వస్తుందన్నమాట. తర్వాత యోగి ఆదిత్యనాథ్ వస్తే మిగిలిన ఎన్డీఏ పార్ట్నర్ లాంటి వాళ్ళని కూడా ఒప్పించడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కానీ ఒప్పించడానికి ప్రయత్నాలు జరగచ్చు, ఎందుకంటే మోదీ ఆశీర్వాదం కూడా ఉంటుంది కాబట్టి. తర్వాత యోగి ఆదిత్యనాథ్ వీక్ పాయింట్లు ఏంటంటే కాస్త ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ తక్కువ ఉంటుంది, కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, మాంక్ డ్రెస్లో ఉంటారు కాబట్టి ప్రపంచంలో డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఆ లుక్ ఇవన్నీ సరిచేసుకొని ఎక్కడికక్కడ భారతదేశం అనే కల్చర్ని, కల్చరల్ నేషనలిజం అనేది ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుందన్నమాట. కాబట్టి బీజేపీ ఐడియాలజీ, ఆయన ఆ జాతీయతత్వం, కన్జర్వేటిజం, ముఖ్యంగా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే యోగి ఆదిత్యనాథ్. కాబట్టి monk in prime minister seat అని మనం అర్థం చేసుకోవచ్చు. ఆర్ఎస్ఎస్ మాట మోదీ వింటారు కాబట్టి మోదీని కూడా ఒప్పించే అవకాశాలు ఉంటాయి. మోదీ ఒప్పుకుంటారు. మోదీ ఒప్పుకొని ఈయన ప్రధానిగా అవ్వటానికి కావాల్సిన అన్నీ వచ్చే ఎలక్షన్కి ఈయన తీసుకెళ్ళాలి. మరి యోగి ఆదిత్యనాథ్ని ఎప్పుడు డిక్లేర్ చేస్తారంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకే. ఈ ప్రధాని మోదీనే కొనసాగడం వల్ల మోదీకి అభ్యంతరం ఉండదు. ఎందుకంటే మోదీ దేశానికి కూడా అవసరం. ఇప్పుడు ప్రస్తుత భారతదేశ పరిస్థితుల్ని కష్టాల నుంచి గట్టెక్కించే ఒక అద్భుత నాయకత్వం నరేంద్ర మోదీ కాబట్టి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటూనే ఇటు కొన్ని నెలల్లో, కొన్ని అంటే సెప్టెంబర్ పదిహేడు నాటికి డెబ్బై సంవత్సరాలన్నీ ప్రిన్సిపల్ దాన్ని ఫాలో అవుతూనే ఇప్పుడు పదవిలో ఉన్నాడు కాబట్టి ఈయనే పూర్తికాలం పదవి అయ్యే వరకు ఈయన మోదీ కొనసాగుతారని ఆర్ఎస్ఎస్ చెప్పి కొత్త ముఖాన్ని ఇంట్రడ్యూస్ చేస్తారు సెప్టెంబర్ పదిహేడున అని మనం భావించవచ్చు. సెప్టెంబర్ పదిహేడున కొత్త మోదీ వారసుడు, కొత్త ప్రధాని రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రైమ్ మినిస్టర్ ముఖం యోగి ఆదిత్యనాథ్ అని బీజేపీ ప్రకటించవచ్చు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మోదీ పూర్తికాలం ఉంటారు. అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్ యూపీ సీఎంగా ఉంటూనే ప్రధాని బాధ్యతలు నిర్వహిస్తారు. లేకపోతే యూపీ సీఎంగా రిజైన్ చేసి కేంద్ర క్యాబినెట్లోకి వెళ్ళి ఒక మంత్రిత్వ శాఖ ద్వారా ప్రధాని అవ్వడానికి కావాల్సిన అర్హతల మీద దృష్టి పెడుతూ దేశ సమస్యల మీద దృష్టి పెట్టే అవకాశం ఇక్కడ పుష్కలంగా ఉందనేది మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ డెబ్బై సంవత్సరాలని నిబంధన బీజేపీ ఆర్ఎస్ఎస్ ఫాలో అవుతూనే మోదీని కొనసాగిస్తూనే వారసుని ముందే ప్రకటించి వచ్చే ఎలక్షన్కి పూర్తి మెజారిటీ సంపాదించే అవకాశాలని లక్ష్యంగా పెట్టుకుని వెళ్తుంది ఇక్కడ మనం భావించవచ్చు. ఏమైనా ప్రధాన సీట్లో ఒక మాంక్ రాబోతున్నాడు, ఒక సెలక్షన్ వర్కర్ రాబోతున్నాడు, దేశ సేవకుడు రాబోతున్నాడు. రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని సూపర్ పవర్ చేసేటట్టు అమృతకాల లక్ష్యాలు పెట్టుకునే విధంగా ఇక్కడ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తుందని మనకు తెలుస్తోంది. అదేవిధంగా ఇప్పుడు ప్రధాని కూడా ఆశీర్వదించి ఆయన్ని ఆశీర్వదించే అవకాశాలు ఇక్కడ పుష్కలంగా కనపడుతున్నాయి. ఏమైనప్పటికీ ఇప్పటికీ యోగి ఆదిత్యనాథ్ క్యాండిడేట్ ఉన్న అమిత్ షా ఇంకా పూర్తిగా ఆయనకి కంటెండర్, బెస్ట్ కంటెండర్గా చెప్పొచ్చు. కానీ యోగి ఆదిత్యనాథ్ అమిత్ షాలో ఇప్పుడు ఎవరిని నిర్ధారిస్తారనేది కూడా కొన్ని నెలల్లో మనకి దేశానికి తెలిసిపోతుంది.